ఒక్కపొద్దున్నాడు. ఏ రోజు కూడా ఎక్స్ట్రాగా ఒకరికి ఒక మాట అనేటోడు కాదు. రోజు మసీదు క్లీన్ చేసి అటు డైలీ అలా చేయడం ఇది ఈయన పని.
సరే అబ్బా కొడుకులు
అందరికీ
చిన్నాయన కొడుకే.
అంత దాయదులే, అంత దాయదులే,
మా అందరికీ దయాదులు
దాయదులే అంతా వాళ్ళు.
దేంతో కోసారు?
కత్తి
తీసుకొని వచ్చాడా?
పిడిబాకులు తెచ్చుకున్నాడు.
అంటే ముందుగానే
వీళ్ళకే కాకుండా వేరే వాళ్ళు కూడా వేసినాడు.
వీళ్ళు కూడా వస్తారు.
తరపు నుంచి మనం అంతా పోతామని వాళ్ళు ముందే సెట్ చేసుకునే అన్న వాళ్ళు. పైన వేసి
పైన పైన పైన
పైన
పెట్టినా
వేలం పాటలు పోయి
బోర్డు ఉంటే జరగకూడదేమో.
హల్కా బోల్ హల్కా బోల్.
రేపు కోడ్ వచ్చిన తర్వాత నేను నేనేమో నా ప్రతాపం ఏమో చూపిస్తాను మీకు అని కూడా అయినా కూడా అన్నాడు. ఇదే ప్రతాపం చూపించినాడు.
మార్చుకుంటే మేము మార్చుకుంటామని ఇది ప్రతాపం అని ఏంటిలా సినిమా మాటలు ఏమి చెప్పకూడదు.
రాత్రి ఓ పిల్లడు వాళ్ళ వాళ్ళ తమ్ముడే చిన్న కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర పోయిందంటే పన్నెండు గంటలప్పుడు వీళ్ళకి అరెస్ట్ చేసినారు. అటెండ్ మర్డర్ కేసు పెట్టమని ఈయన మీద ఫోన్లు చేసి చెప్తున్నాడు. లేదా ఎస్పీకి చెప్తాను నేను అంటున్నాడు. నా ఇంటి ముందర తిరిగాడు వాడు.
ఎవరు తప్పించుకోరు. ఇట్లా చేసిన పనులను ఎవరు తప్పించుకోరు. తప్పకుండా న్యాయం జరుగుతుంది.
మేము గమ్మునుంటే మేము గచ్చు పోతాం మేడం. వాళ్ళు మా మీద ఎప్పుడైనా ఇది ఉంటారు. మేము అనుకుంటే వానికి ఇడిచి పెట్టదు మేడం. మేము వానికి ఇడిచి పెట్టే పరిస్థితే ఉండదు మేడం. అడుగు తిని మేము అడుగు తిన్నా కానీ మాకు ఇది ఏమంటా
వాడు జైలు నుంచి బయట
మళ్ళా ముసలి పోతున్నాడు వాడు మేడం. ముసలి తిరుగుతున్నాడు.
చలో.
ముసలి తిరుగుతున్నాడు మళ్ళా ముసలు.
गच्ची भी हो, गच्ची भी हो, बड़ा क्या बोलते हैं, गच्ची भी हो तुम्हें
రాత్రి
सुनाता नहीं, गच्ची भी हो।
చేయకూడదని అంటున్నారు.
అఖిల అఖిల అఖిల
మేడం మేడం
కామియాల కింద వాళ్ళు వినని
ये छुरी कहाँ रखा है तो बोलोगे?
ఒక బాబు ఆత్మహత్య
ये ये कहने बोल का मारा के पीड़िबा कहाँ रखा है तो बोलो, पीड़िबा कहाँ रखा है बता तो बोलो, पीड़िबा कहाँ रखा है तो।
దాంట్లో పన్న పెట్టినారు వాళ్ళు తీసుకుపోయి.
అంటే ఒకటి వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వెపన్ మళ్ళీ దొరికిందా?
అది బాబులాల్ ఇంటి దగ్గరనే దొరికింది.
దొరికింది.
వాళ్ళ ఇంటికి పోయినారు వాళ్ళు.
వాడే తీసుకుని చూపించినాడు, వాడే పొడిచినోడే
ఇంటి దగ్గర, ఇంట్లోనా?
ఇంటి దగ్గర
ఇంటి బయట పెట్టినాడు.
ఇంటి బయట.
వాళ్ళ ఇంటికి పోయి ఆయనతో మాట్లాడినాక నువ్వు పోయి సరెండర్ అయిపోయినప్పుడు వాళ్ళు తెస్తే వెపన్ అక్కడ పెట్టి వచ్చేసినాడు దాపెట్టి. మళ్ళీ తీసుకుపోయి పోలీసు వాళ్ళు తీసుకొని పోయి నాకు పిలుచుకొని పోయి ముద్దాయికి అక్కడ ఉండే వెపన్ తీసుకొని వచ్చినారు.
అక్క తెచ్చినాడు.
మరి అక్కడి నుంచి తీసుకున్నప్పుడు బాబులాల్ వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి కదా.
వాళ్ళు పెట్టడానికి ఏడున్నది మేడం పరిస్థితి. ఇప్పుడు బాబులాల్ రాజ్యమే ఇక్కడ జరుగుతుంది చాగల్మర్రిలో.
లేదు, మన ప్రైవేట్ కంప్లైంట్ వేయించి వేపిద్దాం
కోడు
అదంతా లీగల్గా నేను చూసుకుంటాము. ఒకటి వాళ్ళని అరెస్ట్ చేశారు, వెపన్ తీసుకున్నారంటే ఇన్వెస్టిగేషన్ కి భాగంగా వాళ్ళు రిమాండ్కి పంపించిండారు. నేను ఎస్ఐతో మాట్లాడతాను.
జరా హమ్ బాజీగా
రిమాండ్ పోయినా ఇద్దరు రిమాండ్.
మేడం బాత్ చల్ రే బల్లా గల్లంచాక బోలో
నిజంగంటే ఆళ్లగడ్డలో చాగలమర్రిలో నిన్న కాక మొన్న ఒక అబ్బాయిని దారుణంగా నిన్న దారుణంగా హత్య చేయడము అనేది నిజంగంటే చిన్న చిన్న కారణాలకి ఈ విధంగా హత్యలు చేసి ప్రజల్ని భయపెట్టే కార్యక్రమము వైసీపీ నాయకులు చేయడం అనేది ఈ ఐదు సంవత్సరాల్లో చూస్తూ వచ్చినాం. కానీ చాగల్మర్రిలో రౌడీయిజం, గూండాయిజంతో పాటు ఈరోజు ఆఖరికి ఒక మనిషి ప్రాణాలు తీసే స్థాయికి వచ్చినారు అంటే వీళ్ళు రాక్షసుల, మనుషుల, కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అనేది కూడా అర్థం కాని పరిస్థితి. పవిత్రమైన రంజాన్ టైంలో అందరూ కూడా అల్లాకి ప్రార్థనిస్తున్న ఈ సమయంలో ఒక్క పొద్దు ఉన్న ఒక అబ్బాయిని ఈ విధంగా దారుణంగా, ఇమాం అనే అబ్బాయిని దారుణంగా హత్య చేయడం అనేది ఈరోజు చుట్టుపక్కల ప్రాంతాలు అందరినీ అందరూ కూడా కదిలివేసింది. వీళ్ళు ఈ అబ్బాయిని చంపడమే కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని కూడా చంపుతామని చెప్పి మాట్లాడుతున్నారంటే ఏ స్థాయికి తీసుకుపోతున్నారు, ఏ ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? చాగల్మరిలో గతంలో కూడా చూసినాం, చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళపైన దాడులు చేయడము, కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం ఇట్లా చేస్తూ వచ్చినారు. మీరు ఏం చేసినా ఊరుకుంటారని చెప్పి అనుకుంటున్నారేమో. తప్పకుండా మీ మీద చర్యలు తీసుకోబోతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడబోతున్నాం. ఎస్పీ గారిని కలుస్తాం, డిఎస్పీని కలుస్తాం, ఎస్ఐతో కలుస్తాం, అందరి చోట అందరినీ కలిసి ఈ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా కూడా మేము అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి వీళ్ళకి నేను తెలియజేసుకుంటున్నాను. కేవలము కేవలం భయం భ్రాంతులు గురి చేసి మీరు భయంతో ఈరోజు రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. మీరు ఎవరైతే దస్తగిరి, అబ్దుల్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు వైసీపీ నాయకుల ఇళ్ల కాడ వెపన్ కూడా దొరికింది. మరి ఏ దేంతో అయితే హత్య చేశారో ఆ వెపన్ కూడా వైసీపీ నాయకుల ఇంటి దగ్గర దొరికింది. వాళ్ళని ఎందుకు మీరు అరెస్ట్ చేయట్లేదు? ఎవరి ఇంటి దగ్గర అయితే దొరికిందో వాళ్ళని ఎందుకు మీరు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళని ఎందుకు కేసులో పెట్టట్లేదు? కుటుంబ సభ్యులు వాళ్ళ మీద అనుమానం ఉందని చెప్పినా కూడా ఎందుకు మీరు కేసు నమోదు చేయట్లేదు వాళ్ళ మీద అనేది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది, ఎస్ఐతో మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళకి మా తరపు వీళ్ళ తరపు నుంచి ఒక లాయర్ని పెట్టి పార్టీ తరపున అన్ని విధాలుగా వీళ్ళకి అండగా ఉంటాము. ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా లాయర్ సపోర్ట్ గా మేము చేస్తామని చెప్పి కూడా కుటుంబంకి మేము ఆదుకుంటామని చెప్పి కూడా మాటిస్తున్నాం. ఈరోజు మీరు ఏదైతే అరాచకాలు చేస్తున్నారో గుర్తు పెట్టుకుంటాం, గుర్తు పెట్టుకుంటాం. రేపు మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత ఏంది మీ పరిస్థితి? మేము కూడా ఈ విధంగా చేస్తే, మేము కూడా ఈ విధంగా మీ వెంట పడితే మీరు ఉండగలుగుతారా? మీరు చేయగలుగుతారా రాజకీయాలు? మీరు రోడ్ల అమ్మడు తిరగలుగుతారా? నిన్నగా నిన్న జరిగిన ఇన్సిడెంట్ తర్వాత ఈరోజు ఒక అబ్బాయి వాళ్ళ ఇంటి ముందు నుంచి, బాబులాల్ అనే వ్యక్తి ఆయన ఇంటి ముందు నుంచి ఒక వ్యక్తి ఒక ఒక అబ్బాయి వెళ్తున్నాడని చెప్పి వాడిని అరెస్ట్ చేయాలని చెప్పి మాట్లాడతాడంట. కుటుంబ సభ్యులను భయభ్రాంతులు గురి చేస్తున్నారు. చాగలమర్రిలో ఈరోజు మీ మిమ్మల్ని నమ్ముకొని ఓట్లేసిన వాళ్ళు ఎవరు కూడా నాయకులు మీ దగ్గర లేరు.
మిమ్మల్ని చీగొట్టి మిమ్మల్ని అసహించుకొని మీ నాయకత్వం వద్దనుకొని ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది. దానికి ఏమంటారు? అట్లా వచ్చిన వాళ్ళందరినీ కూడా హత్య చేస్తారంట. నిజంగా అంటే చంపడం మొదలు పెడితే అది ఎక్కడ కూడా ఆగదు. మీరు మొదలు పెట్టినారు, దానికి ఎండ్ మేమిస్తాము. ఈరోజు ఎంత నీచ రాజకీయాలు చేస్తున్నారు, ఎన్ని కుట్రలు వండుతున్నారు. తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, కుటుంబాన్ని ఆదుకోవడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఎటువంటి చర్యలు తీసుకోవాలో, ఎందుకు పలానా వ్యక్తుల మీద మీరు కేసు నమోదు చేయాలని చెప్పి కూడా అడిగి అవసరమైతే ప్రైవేట్ కంప్లైంట్ కూడా పెట్టిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు మైనారిటీస్ పైన, ముస్లిం మైనారిటీస్ పైన జరిగే ఈ దాడుల్ని జరిగే ఈ దాడుల్ని మీరు గుర్తుపెట్టుకోవాలా.
Correct correct madam, correct madam, correct अब करेक्ट बात कर మేడం.
ఈరోజు పవిత్రమైన రంజాన్ టైంలో మైనారిటీ సోదరుల్ని ఎంత ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇక్కడ ఒక చోట ఇట్లా హత్యలు ఒక పక్కన జరుగుతున్నాయి. రుద్రవరం మండలంలో మసీద్కి మసీద్కి ప్రార్థనలు చేసుకోవడానికి మట్టి తోలుతుంటే అక్కడ ముస్లిమ్స్ అరెస్ట్ చేసి వాళ్ళని కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ రోజు లోపల పెట్టడం జరుగుతుంది. ఎందుకు మైనార్టీల మీద ఇంత కక్ష, ఎందుకు ముస్లిమ్స్ మీద ఇంత కక్ష పట్టినారు వైసీపీ నాయకులు? కేవలం ఒక్కరికి నాయకత్వం ఇచ్చి, చాగర్మిలో ఒక్కరికి నాయకత్వం ఇచ్చి అందరిని కూడా గబ్బులేపుతున్నారు.
వెపన్ తీసుకుపోయినాడు వేలం పాటకు.
వేలం పాట తీసుకుపోయినాడు మూడు వెపన్లు.
వేల ఈ అసలు ఈ గొడవ అంతా జరగడానికి కారణం వేలంపాట. ఎన్నికల కోడ్ ఆడుతున్నారు. ఎవరు పర్మిషన్ తీసుకొని ఈవో వేలంపాటకి ఏర్పాటు చేశాడు? వేలంపాటకి కత్తులు కటారులు తీసుకొని వస్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు అడ్డుకోలేదు? ఎందుకు ఈ విధంగా మీరు పర్మిషన్లు ఇస్తున్నారా? వైసీపీ నాయకులకి ఏమైనా లైసెన్స్ ఉందా హత్య చేయడానికి? మీరు ఏమైనా పర్మిషన్లు ఇస్తున్నారా హత్య చేయడానికి అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అసలు ఈవో ఎట్లా పెట్టాడు, సవాల్ ఎట్లా పాడినారు? ఈరోజు ముఖ్యంగా ఈవో పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే వేలంపాటికి పర్మిషన్ ఇచ్చినారో, ఎవరి ఆధ్వర్యంలో జరిగింది, ఎందుకు జరిగింది, మొత్తం కూడా బయటికి తీయాలా. వీళ్ళు కత్తులు కటార్లు పట్టుకొని తిరుగుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు వీళ్ళని పర్మిషన్ ఇచ్చింది? ఎందుకు వీళ్ళు తిరుగుతుంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు? ఆ కత్తులు ఆ హత్య చేసిన తర్వాత వైసీపీ నాయకులు ఇళ్లలో దాచిపెట్టినప్పుడు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇవన్నీ కూడా బయటికి రావాలా. తప్పకుండా ఈ కేసుని అన్ని విధాలుగా మేము కూడా దగ్గర నుంచి చూస్తాము. మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారని మేము కూడా దగ్గర నుంచి చూస్తాము. లోకేష్ అన్నతో మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము కూడా పార్టీ తరపు నుంచి, మా తరపు నుంచి కూడా పోరాటం చేస్తాము కుటుంబ సభ్యులతో పాటు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.